రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు. మెదక్, కామారెడ్డి, ములుగు జిల్లాలో కుండపోత వానలు. నేడు ఎనిమిది జిల్లాలకు భారీ వర్ష సూచన. టీ ఫైబర్ పురోగతిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష. కాంట్రాక్ట్ సంస్థలకు నోటీసులిచ్చి చేసిన పనులపై నివేదిక కోరాలని ఆదేశం. మెరుగైన సేవలు అందించడమే టీ ఫైబర్ లక్ష్యంగా ఉండాలని పిలుపు. కాంగ్రెస్ ప్రభుత్వ అసమర్థతతో పరిశ్రమలు ఇతర రాష్ట్రాలకు తరలిపోతున్నాయన్న కేటీఆర్. కేన్స్ టెక్నాలజీ సెమీకండక్టర్ల పరిశ్రమ గుజరాత్కు తరలి వెళ్లడంపై ఆవేదన. సీతారామ ఎత్తిపోతల సీతారామసాగర్ పథకానికి సాంకేతిక, ఆర్థిక అనుమతులు మంజూరు చేసిన కేంద్రం. రాజ్యసభ వేదికగా వెల్లడించిన కేంద్ర జలశక్తి శాఖ సహాయ మంత్రి రాజ్ భూషణ్ చౌదరి. శాంతి ఒప్పందం దిశగా కీలక పరిణామం. అమెరికా, ఉక్రెయిన్ అధ్యక్షుల భేటీ. ఉక్రెయిన్, రష్యా దేశాల మధ్య దీర్ఘకాల శాంతి ఒప్పందాన్ని కోరుకుంటున్నామన్న ట్రంప్. పుతిన్తో కలిసి త్రైపాక్షిక సమావేశానికి సిద్ధంగా ఉన్నానన్న జెలెన్స్కీ. ఏషియన్ షూటింగ్ ఛాంపియన్షిప్లో భారత్ శుభారంభం. బంగారు పతకంతో మెరిసిన కపిల్ తొలి రోజే నాలుగు పతకాలు.